ఎన్నికల కమిషన్ తీరును నిరసిస్తూ ఢిల్లీల ప్రతిపక్ష పార్టీల ఎంపీలతో కలిసి వరంగల్ పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ kadiyam kavya నిరసన వ్యక్తం చేశారు. బీహార్లో ఓటర్ల జాబితా విస్తృత సవరణ పేరుతో భారీగా ఓట్లను తొలగిస్తున్నారని, దేశవ్యాప్తంగా ఓట్ల చోరీ జరుగుతుందని ఆరోపిస్తూ సోమవారం పార్లమెంట్ భవనం వద్ద నిరసన చేపట్టారు. ఓట్ల దొంగతనం ఆపేయాలంటూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఎంపీ డాక్టర్ kadiyam kavya నినదించారు. ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ kadiyam kavya మాట్లాడుతూ, తమది రాజకీయ పోరు కాదని, రాజ్యాంగాన్ని కాపాడేందుకు చేస్తున్న యుద్ధమని అన్నారు. దేశంలో ఓట్లను కొల్లగొట్టి బీజేపీకి అనుకూలంగా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్న తీరుపై తాము పోరాడుతున్నామని చెప్పారు. తమకు స్వచ్ఛమైన, నిజమైన ఓటర్ల జాబితా కావాలని డిమాండ్ చేశారు. ఒకే వ్యక్తికి ఒకే ఓటు ఉండాలన్న దానిపై తాము పోరాడుతున్నామని, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వాస్తవాలను దేశ ప్రజలకు తెలియజేశారని పేర్కొన్నారు. ఓట్ల దొంగతనం ఆగే వరకు మా నిరసన కొనసాగుతుందని ఎంపీ డాక్టర్ kadiyam kavya స్పష్టం చేశారు.
चोर गद्दी छोड़, गद्दी छोड़, गद्दी छोड़, चोर गद्दी छोड़।